హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి easy మెథడ్లో 28 ఇంచెస్ బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇక్కడ మనకు ఈ క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. నేను ఇప్పుడు ఇక్కడ సైడ్ కూర్చున్నా కాబట్టి ఈ క్లోజ్ నా సైడ్ ఉంది. మీరు అక్కడ సైడ్ ఉంటే ఈ క్లోజ్ మీ సైడ్ ఉండాలి, అక్కడ సైడ్ అన్నట్టు. ఎప్పుడు కూడా ఈ క్లోజ్ అనేది మీ సైడ్ అనేది ఉండాలి. అయితే మీకు ఇంకో గుర్తు అనేది ఏం చెప్తానంటే, మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇది క్లోజ్గా ఉందా, ఈ క్లోజ్ అనేది ఇక్కడ సైడ్, ఈ రెండు ఇక్కడ మీ సైడ్ పెట్టేసుకొని కూర్చోవాలి ఎప్పుడు కూడా. మీరు ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇది ఒకటి బండ గుర్తండి. ఈ ఓపెన్స్ రెండు కూడా ఆపోజిట్లో ఉండాలి ఎప్పుడు కూడా మనకు. ఇప్పుడు వచ్చేసి క్లాత్ అనేది హెచ్చు తగ్గులు ఉంటుంది కాబట్టి దానికోసం అని చెప్పేసి ఒక పావు ఇంచు మందం స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఇది పేపర్ కదా అక్క అంటే, ఈ పేపర్ పై నుంచి మీకు ప్రాక్టీస్ అనేది ఉంటే క్లాత్ మీద కూడా ఇలానే రెండు మార్కింగ్లు అనేవి వేస్తారు. లేదంటే డైరెక్ట్ ఈ ఫస్ట్ మార్కింగే ఒకటి వేసేసి కటింగ్ అనేది చేస్తే మొత్తం బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా రాదండి. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ పావు ఇంచు మందం మార్కింగ్ చేసి ఇది కట్ చేసేసాలి. ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉందండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే కుట్టు కోసం. మనకు హాఫ్ ఇంచ్ అవసరం లేదు, కొంచెం కుట్టు మీద అవగాహన ఉన్న వాళ్ళకి ఈ హాఫ్ ఇంచ్ అవసరం లేదు. జస్ట్ పాదం మందం ఇక్కడ ఎంత అయితే వేసామో ఇక్కడ కూడా అంత వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే హాఫ్ ఇంచు మందం పడతారు మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు, కాబట్టి వారి కోసం అని చెప్పేసి నేను అలా హాఫ్ ఇంచ్ అనేది వేసాను. ఫస్ట్ మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు తీసుకొని ఇలా షోల్డర్ నుండి బ్యాక్ పార్ట్ డాట్ అనేది ఉంటుంది కదా, ఇలా పట్టండి. మరి ఇలా లాగి పట్టకండి, ఎందుకంటే వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి కొలతలు హెచ్చు తగ్గులు అనేది వచ్చేస్తుంది. ఇక్కడ పొడవు అనేది ఇలా తీసుకుందాం. ఇక్కడ తీసుకొని ఎక్స్ట్రా మేము రెండు మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ ఇలా ఎక్స్ట్రా రెండు మార్కింగ్ చేసుకోవాలా. ఇప్పుడు వచ్చేసి మనం పొడవు తీసుకున్నాం కదా, బ్లౌజ్ వెడల్పు ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. బ్లౌజ్ని మొత్తం కూడా ఇలా తిరలాగా తీసేసి ఇక్కడ సైడ్ జాయింటింగ్స్ అనేటివి కరెక్ట్గా ఇలా పట్టేసేయాలి. ఇలా పట్టేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా చూసుకొని ఇక్కడ పెట్టేసేయి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి ఇలా. అలాగే ఇక్కడ మనకు back dots అనేటివి రెండు ఉంటాయి. మనకు ఇక్కడ బ్యాక్ డాట్స్ అనేటివి రెండు సైడ్లు ఉంటాయి కాబట్టి దానికోసం 1 ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ మనకు తెలిసిపోతుంది 1 ఇంచ్ అంటే, మరీ టేప్తో ఇలా తీసుకోవాల్సిన అవసరం లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళ దగ్గర టేప్ కూడా ఉండదండి, కాబట్టి టేప్ లేకపోయినా మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలత ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనము ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, డాట్స్ కోసం 1 ఇంచ్ ఒక మార్కింగు, సైడ్ జెంటిక్స్ కోసం ఇక్కడ ఎంత ఉంటే అంతైనా పెట్టుకోవచ్చు. లేదంటే మీకు ఇక్కడ క్లాత్ అనేది తక్కువగా ఉందనుకోండి, కొంచెం ఇక్కడ పెంచుకోవచ్చు. ఇక్కడ పెంచుకుంటే ఏంటి అంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే పర్వాలేదు, మరీ ఎక్కువగా పెంచుకున్నారనుకోండి ఇక్కడ మీకు షేప్ పట్టీలు రావాలా, ఈ షేప్ పట్టీలు అనేటివి రావు కాబట్టి కొంచెం చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ ఇలా మిడిల్లో చూసుకొని ఇక్కడ ఇలా పెట్టేసి ఇక్కడ ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ ఇలా రెండు మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. ఎప్పుడు కూడా రెండు మార్కింగ్లు అస్సలు మర్చిపోకండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కానీ ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా చాలా వరకు కామెంట్స్ చేస్తున్నారు, అక్క మాకు షోల్డర్ నెక్ ఇవి రెండు కూడా అర్థం కావట్లేవు, కొంచెం క్లారిటీతో వీడియో తీయండి అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు క్లారిటీతో చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం చంక డౌన్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఈ బ్యాక్ పార్ట్ దగ్గరనే చూసుకోవాలి. ఇక్కడ మొత్తం కూడా మనం బ్యాక్ పార్ట్ కొలతలే తీసుకుంటున్నాము. ఇక్కడ కింద సైడ్ నుండి ఇక్కడ చంకభాగం కుట్టు అనేది ఉంటుంది కదా, ఇక్కడ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, దీనికి స్ట్రేట్ ఇలా ఎదురుగా పెట్టేసి ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోవాలా. ఇది కొంచెం మీకు చూపించాను కదండి, అందుకే తప్పు కొడుతున్నాను, ఇది అసలుకైతే కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, కరెక్ట్గా సెట్ చేసుకోండి. కొంచెం నేను మళ్ళీ వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుందని చెప్పి సెట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. కరెక్ట్ మడతగా తీసుకోండి బ్లౌజ్ని, ఇలా కరెక్ట్ మడతగా తీసుకొని ఇక్కడ కరెక్ట్ ఇలా పెట్టేసేయండి. ఇలా కరెక్ట్ ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ సైడ్ ఒక మార్కింగ్ చేసుకోండి, ఇక్కడ సైడ్ ఒక మార్కింగ్ చేసుకోండి ఇలా. ఓకేనా అండి.
ఇక్కడ సైడ్ ఒక మార్కింగ్ చేయాలి, ఇక్కడ సైడ్ ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు మనకు నెక్ వచ్చేసింది, షోల్డర్ వచ్చేసింది. ఇలా తీసుకోవాలి మార్కింగ్ ఎప్పుడు కూడా. మీరు ఇక్కడ సైడ్ ఒక మార్కింగ్, ఇక్కడ సైడ్ ఒక మార్కింగ్ అనేది తీసుకున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ ఆల్రెడీ మనకు ఉంది కాబట్టి మార్కింగ్ అనేది ఇక్కడ మనం తీసుకోవాల్సిన అవసరం అనేది లేదు. మీకు ఒకవేళ ఇంకా అర్థం కావట్లేదు అని అనుకుంటే మీరు మళ్ళీ ఇక్కడ కింద ఎట్లా తీసుకోవాలో మీకు అర్థం కాకపోతే ఇప్పుడు చూడండి, ఇక్కడ కింద కూడా మీరు ఈ ఆది బ్లౌజ్ కొలతతోనే తీసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది ఇలా వేసేసేయండి. ఇక్కడ నుంచి ఇలా వేసేసేయండి. ఇలా ఇలా వేసేసుకుంటే మీకు నెక్ అనేది వచ్చేసింది అన్నట్టు. ఇక్కడ చూడండి, నెక్ కరెక్ట్గా వేసుకోండి కొంచెం. ఇక్కడ ఇలా ఫస్ట్ మెయిన్ మార్కింగ్ దగ్గర రాలేదు మనకు, ఇక్కడ సైడే వచ్చింది కాబట్టి మళ్ళీ మనం కుడితే ఇక్కడికి వస్తుంది అన్నట్టు. మనం మార్కింగ్ చేసిన విధానం కరెక్ట్గా ఉందండి. ఇలా రౌండ్గా తీసుకోవాలి. మీరు మార్కింగ్ ఫస్ట్ ఎట్లా చేసుకున్నా కానీ తర్వాత ఏం కరెక్ట్గా మార్కింగ్ చేసి కటింగ్ అనేది చేయాలన్నట్టు. మనం మార్కింగ్ ఎట్లా చేస్తే కటింగ్ కూడా అట్లనే వస్తుందండి. కాబట్టి మీరు మార్కింగ్ కరెక్ట్గా చేయండి. కరెక్ట్గా వచ్చే వరకు అయ్యో ఇంకా ఎక్కువ పెనుగీత అయిపోతుంది అలా ఆలోచించకూడదు. ఎప్పుడు ఈ షేప్ కరెక్ట్గా వస్తేనే మీకు కరెక్ట్ కటింగ్ అనేది వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనము షోల్డర్కి ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ అనేది వేసేసుకుందాము ఇలా. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఒక్కసారి. మీకు ఇక్కడ 5.5 అనేది వచ్చిందో లేదో, 6 5.5 అనేది ఉంటుంది మనకు. చూడండి, 5.5 కరెక్ట్గా వచ్చింది మనకు. కాబట్టి మళ్ళీ కొలత తీసుకోవాల్సిన అవసరం లేదు. అది బ్లౌజ్తోనే ఇక్కడ కొలత తీసుకుంటే చంక రౌండ్ కొలవాల్సినంత అవసరం లేదండి. మీకు క్లారిటీ ఇద్దామని చూపించాను అంతే. మీకు టేప్ ఉండదు కదా, కొంచెం క్లారిటీ ఇద్దామని చెప్పేసి చూపించాను. ఇక్కడ వచ్చేసి మనకు 1 ఇంచు. ఓకేనండి. ఇక్కడ ఆల్రెడీ మనం తీసుకున్నాం కాబట్టి రౌండ్ షేప్ అంతా వచ్చేసింది కాబట్టి మనము ఇక్కడ ఏం మళ్ళీ కొలత అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ 1 ఇంచ్ కదా, ఇక్కడనేమో 2 ఇంచ్కి ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి కూడా ఇక్కడ 2 ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఈ 2 ఇంచ్ నుంచి ఈ 2 ఇంచ్కి కలిపేసేయాలి. ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఇలా మార్కింగ్ కరెక్ట్గా వచ్చే వరకు ఇలా వేస్తూనే ఉండాలి. ఇలా కలిపేసేయాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం ఆల్రెడీ చంక డౌన్ అనేది తీసుకున్నప్పుడు మార్కింగ్ అనేది పెట్టాం కదండి. ఈ మార్కింగ్ నుంచి ఇక్కడ దీనికి స్ట్రేట్గా ఇలా మార్కింగ్ చేయండి. మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, దానికి కలిపేసేయండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జెంటిక్స్ మీరు చూడండి, ఇలా క్రాస్గా ఉంటేనే మీకు బ్లౌజ్ కరెక్ట్గా వస్తున్నట్టు మీనింగ్ అండి. సైడ్ జెంటిక్స్ ఎప్పుడు కూడా మనకు క్రాస్గానే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటికి షోల్డర్కి మధ్యలో చూసుకొని బ్యాక్ డాట్స్ అనేవి ఇలా పెట్టేసేయండి. పొడవు వచ్చేసి 3.5 తీసుకోవచ్చు, 3 కూడా తీసుకోవచ్చు ఇక్కడ. ఓకేనండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో కటింగ్ అనేది చేసేద్దాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక్కడ నేను చెప్పాను కదండి, కింద సైడు కటింగ్ అనేది చేసేసుకోవాలి. అది కూడా ఇలా మొత్తం కూడా కటింగ్ చేసేసేయాలి. మనం మార్కింగ్ ఎట్లా చేస్తే కటింగ్ కూడా అట్లనే వస్తుందండి. కాబట్టి జాగ్రత్తగా మీరు కటింగ్ మార్కింగ్ రెండు కూడా జాగ్రత్తగా చేయాలండి. మనకు ఈ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి.
ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలండి. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ అండి. ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ మనకు డాట్ ఉంటుంది కదండి, ఫస్ట్ డాట్ అనేది. ఈ డాట్ మనం కొలవాలండి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు వస్తుందో చూద్దాము. ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. అసలు కటింగ్ చేయకూడదు, సారీ 1.5 ఇంచ్ అయితే వచ్చిందండి. 1.5 ఇంచ్ రావచ్చు, ఇక్కడ మీకు 2 ఇంచెస్ రావచ్చు, 1 ఇంచ్ కూడా రావచ్చు. కొన్ని బ్లౌజ్లకి కొంచెం లావుగా ఉండి పెద్ద సైజ్ బ్లౌజ్లకి అయితే 1 ఇంచ్ అయితే వస్తుంది. మామూలుగా మీడియం ఉండే వాళ్ళకి 1.5 ఇంచ్ లేదంటే 2 ఇంచెస్ అయితే వస్తుంది. దీన్ని ఇప్పుడు కట్ చేయొద్దండి, సారీ, ఇలా మలిపేసేయాలి. ఇది బ్యాక్ పార్ట్ కట్ చేయకూడదు, నేను సడన్గా నోట్ జారాను. ఇలా మలిపేసేసి ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఏమో క్లోజ్ ఉండే సైడ్ కట్ చేసుకున్నాము, ఫ్రంట్ పార్ట్ ఏమో ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టి కట్ చేయాలి. ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ ఈ నెక్ భాగం అనేది రావాలి, దాన్ని కూడా మనం ఇలా క్రాస్గా పెట్టేసేయాలి. ఓకేనండి, ఇలా క్రాస్గా పెట్టేసేయాలి. ఇక్కడనేమో మనకు బ్యాక్ పార్ట్ వచ్చింది, ఇక్కడ షేప్ పట్టీలు, ఇక్కడ ఫ్రంట్ పార్ట్, ఇక్కడ మీ క్లాత్ అనేది ఉంటుంది కదా, హ్యాండ్స్ అనేటివి వస్తాయి అన్నట్టు. ఓకేనండి, హ్యాండ్స్ కోసం నేను ఇప్పుడు ఎలా కట్ చేస్తానో చూడండి మీరు. ఇక్కడ ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఇది మొత్తం చేసుకోకూడదు, కొలత తీసుకోవాలి. అక్కడ మనము ఇక్కడ కొంచెం తక్కువగా ఉంటే కటింగ్లోకి వెళ్ళిపోతుంది, మనకి ఇక్కడ అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ కానీ ఇక్కడ ఇలా పెద్దగా మార్కింగ్ అనేది చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం ఇది తీసేసేయాలి. తీసేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, జస్ట్ 1 ఇంచ్ అంటే ఇక్కడికి వస్తుంది. హాఫ్ ఇంచ్కు మార్కింగ్ చేయండి, జస్ట్ ఇట్లా హాఫ్ ఇంచ్. ఇదేమో 1 ఇంచు, ఇది 2 ఇంచెస్ కదా. ఈ హాఫ్ ఇంచులో 1 ఇంచులో హాఫ్ ఇంచ్ అంటే ఇంత వస్తుంది అన్నట్టు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ చంకబాం దగ్గర కూడా ఇలా ఒక పాదం మందం లోత్ అనేది తీసుకుంటే ఇలా కలిపేసేయాలి. హ్యాండ్స్కి లోతు తీసుకుంటాం కదా, ఇలా చంకబాం దగ్గర కూడా లోతు అనేది తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మీకు కొలత అనేది చూపిస్తాను. ఈ కొలత ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ముందు భాగం కరెక్ట్గా వేసుకోండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ వరకే తీసుకోవాలి కొలత అనేది. ఇప్పుడు మనకు ఇది ఇక్కడ వరకే వచ్చింది, ఇక్కడ అంటే 6.5 అనేది వచ్చింది ఇక్కడ వరకే. ఓకేనండి, ఇక్కడ వరకు కొలత తీసుకోవాలి, 6.5 అనేది వచ్చింది. ఈ 6.5 ఇక్కడ పెట్టేసి కొలత తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఓకేనండి. దీన్ని ఇలా మార్కింగ్ అనేది వేసేసి ఇలా స్ట్రేట్గా వేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు ఇలా తీసుకోవాలి. Okay, half inch, just half inch, 1 inch కానీ ఇంకెక్కువ తీసుకున్నారనుకోండి ఇంకా అంతే మీ బ్లౌజ్ ఇక. కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అక్కడ టేప్తో చూపించారు, మాకు టేప్ లేదు కదా అంటే ఇక్కడ ఉక్స్ పట్టి కానీ కాజపట్టి కానీ ఇలా మలిపేసేయండి. మలిపేసి ఇక్కడ షోల్డర్ నుండి కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఓకేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి దగ్గర చూపిస్తున్నానండి కొలత. ఇక్కడ ఫస్ట్ కుట్టు కోసం ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి పెట్టండి, ఇలా పెట్టేసి ఇక్కడ షేప్ పట్టి కుట్టు దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్. ఎక్స్ట్రా అంటే కిందికి రావాలి ఇక్కడ సైడు, మెయిన్ అంటే ఇక్కడ పెట్టుకోవాలి. మెయిన్ ఇక్కడ షేప్ పట్టి కుట్టుంది, ఇక్కడనేమో ఫస్ట్ పెట్టుకోవాలా. ఎక్స్ట్రా వచ్చేసి మనం కింద సైడ్ అనేది పెట్టాలి, పైన సైడ్ కాకుండా కింద సైడ్ పెట్టాలి. ఇది బండ గుర్తుగా పెట్టుకోండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనము దీన్ని ఇలా మార్కింగ్ అనేది వేసేసి షేప్ పట్టి కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు ఇలా చూసుకొని మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇలా వేసేసి కటింగ్ చేస్తే సరిపోతుంది. అలాగే వీడియో లైక్ చేయండి. ఇలాంటి మనకు వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి.
అయితే చాలా వరకు మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారండి, అక్క మాకు అర్థమవుతుంది. ఇంకా చాలా వరకు మంది ఏమంటున్నారంటే మాకు ఇంకా పేపర్ పైన చూపించండి అక్క, ఇంకా కొంచెం క్లారిటీతోనే అంటున్నారు. ఇంకా కొంతమంది ఏమో అక్క మా క్లాత్ మీద చూపించండి, కటింగ్ అయితే వచ్చేసింది అని అంటున్నారు. అందుకే క్లాత్ల మీద పెడుతున్నాను వీడియో అనేది, ఇక్కడ మనకు పేపర్ పైన కూడా పెడుతున్నానండి. అయితే మన ఛానల్ ఏంటి అంటే కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుందండి వీడియో వచ్చేసి. ఇక్కడ జాగ్రత్తగా కట్ చేయాలండి ఎప్పుడు. ఇక్కడ ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి, షేప్ వచ్చేటట్టు చూసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. అందుకే మీరు మార్కింగ్ కరెక్ట్గా చేస్తే కరెక్ట్గా షేప్ అనేది వస్తుంది అన్నట్టు. షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకున్నా చూపిస్తాను. ఇక్కడ మనకు మిగిలింది కదా ఈ క్లాత్ అనేది, అంటే సారీ పేపరు, దీన్ని ఇప్పుడు మనం ఇలా కొలత అనేది తీసుకోవాలి. కరెక్ట్గా వచ్చిందండి. ఇంకా ఒకవేళ మీకు ఇక్కడ తక్కువగా ఉందనుకోండి, ఇక్కడ మనకు 1 ఇంచ్ పోతుంది, దాన్ని పట్టేసుకొని కూడా ఇలా తీసుకోవచ్చు మీరు. ఇంకా ఎక్కువగా అయిపోయింది అంటే తక్కువ ఉన్నప్పుడు, ఇక్కడ తక్కువ ఉన్నప్పుడు దీన్ని బేస్ కూడా చేసుకోవాలి. ఇప్పటికైతే మనకి ఇది కరెక్ట్గా ఉందండి. దీన్ని ఎలా కొలత తీసుకొని కటింగ్ అనేది చేయాలో చూపిస్తాను. ఇప్పుడు పైన సైడ్ వచ్చేసరికంటే 3 ఇంచులకు మార్కింగ్ చేయండి ఇలా. కింద సైడ్ వచ్చేసరికంటే 2 ఇంచెస్ ఉండాలి, 2 ఇంచెస్ అనేది ఉండాలి. ఇక్కడ కొంచెం కొంచెం తగ్గిస్తూ ఇలా ఇలా ఉండాలి. ఇలా షేప్ పట్టి అంటే మీకు తెలిసిపోతుంది ఆల్రెడీ, ఇలా వస్తుంది షేప్ పట్టికి. ఈ షేప్ పట్టిని ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా కింద సైడ్ ఇలా, ఓకేనండి. హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిస్తున్నానండి. నేను ముందే మీకు చెప్పాను హ్యాండ్స్కి మరో పేపర్ అనేది తీసుకుంటాను, మీరు క్లాత్ మీద కట్ చేస్తే మాత్రం ఇక్కడ సైడ్ కట్ చేసుకోవాలని నేను మీకు ముందే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి ఇలా రెండుగా ఫోల్డింగ్ చేస్తే 4 మడతలు వచ్చేస్తుంది. 4 మడతలు వస్తే మనకు 2 హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి మీరు క్లాత్కి కింద సైడ్ హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి ఇలా నేను ఒక హాఫ్ ఇంచు కటింగ్లోకి తీసేస్తున్నాను. అలాగే పాదం మందం ఇలా మార్కింగ్ చేస్తున్న కుట్టు కోసం. ఒకవేళ మీకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇలా మీరు తూర్పాయి అనేది చేయాల్సి వస్తుంది కాబట్టి తూర్పాయి కోసం 1 ఇంచు తీసుకోవాల్సి వస్తుంది, హాఫ్ ఇంచ్ కాకుండా ఇక్కడ ఇంత తీసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. ఓకేనండి. ఈ తూర్పాయి కాదు మలిపేసి కుట్టడం అన్నట్టు, తూర్పాయి అనేది ఉండదు మనకు లైనింగ్ బ్లౌజులకి. కాబట్టి ఇప్పుడు వచ్చేసి మీరు ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఇలా పైకి రావాలి. ఈ షోల్డర్ దగ్గరనేమో ఇక్కడ క్లోజ్గా ఉండే సైడ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మీరు ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ ఈ కుట్టు ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ 2 మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్ చేసుకోవాలా. ఇక్కడ మిడిల్లో చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది తీసేసి స్ట్రేట్గా ఇలా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇక్కడనేమో 1 ఇంచ్ స్ట్రేట్గా ఉంటట్టు చూసుకోవాలి షోల్డర్ దగ్గర అన్నట్టు. ఇలా ఓకేనండి. ఇలా వేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఇక్కడ షోల్డర్ దగ్గర టక్ అనేది ఇవ్వాలి కంపల్సరీగా. మనకు హ్యాండ్స్ కటింగ్, షేప్ పట్టీలు అన్నీ కూడా వచ్చేస్తాయి.